నమస్తే, నా పేరు ప్రసాద్, మాది పల్లికుప్పం గ్రామం. ప్రజల ఆరోగ్య నేత ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం పల్లికుప్పం గ్రామంలో 14 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏఎన్ఎం సబ్ సెంటర్ నిర్మించబడింది. అందుకుగాను పల్లికుప్పం ప్రజలందరి తరపున ధన్యవాదములు. Thank you CBN sir.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, పల్లికుప్పం గ్రామం. పల్లికుప్పం గ్రామంలో అభివృద్ధి కొరకు ఆనాటి ముఖ్యమంత్రి
చదువుకొని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ 7,20,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ అంగన్వాడీ భవనాన్ని నిర్మించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదములు. Thank you CBN sir.
నా పేరు నాగరాజు, మాది పల్లికుప్పం గ్రామం. పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే 4 తరాలు చెప్పుకునేటట్టు ఉంటుంది. దానికి నిదర్శనమే ఈ బ్రిడ్జ్. దానికి నిదర్శనమే ఈ బ్రిడ్జ్. ఇట్లా గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేసిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మన ధన్యవాదాలు తెలుపుతూ ఇంతలో సెలవు తీసుకుంటాం.
నమస్తే, నా పేరు పురుషోత్తం. మా పల్లికుప్పం గ్రామంలో వినాయకుని గుడి దగ్గర కళ్యాణ వేదిక కావాలని కోరుకున్నాము. ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మా కోరిక నిమిత్తం 10 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కళ్యాణ వేదిక నిర్మించడం జరిగింది. అప్పటి నుండి ఎంతోమంది నిరుపేదలకు ఇక్కడ కళ్యాణం జరిపించుకోవడం సౌకర్యం కలిగింది. ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని అందించిన మా నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి ధన్యవాదాలు.
నమస్తే, నా పేరు కిషోర్. నేను ఈరోజు మా పల్లికుప్పం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఎన్టీఆర్ సుజల స్రవంతి వాటర్ ప్లాంట్ దగ్గర ఉన్నాను. ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి వాటర్ ప్లాంట్ను అప్పటి ముఖ్యమంత్రి వర్యులు అనగా 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మా ఊరి ప్రజలకు ఆర్ఓ ప్యూరిఫైడ్ మినరల్ వాటర్ను అందజేయాలని ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి
దీనివల్ల జంతువుల బారి నుండి పంటలను రక్షించడం చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి ప్రోగ్రాం చేపట్టిన చంద్రబాబు నాయుడు గారికి నా ధన్యవాదాలు. Thank you CBN sir.
నా పేరు లక్ష్మీనారాయణ, మాది పల్లికుప్పం గ్రామం. మనిషి బ్రతకడానికి నీరు, గాలి, ఆహారం ఎంత అవసరమో సమాజంలో బ్రతకడానికి విద్య కూడా అంతే అవసరం. ఆ పూట కడుపు నింపే అన్నదానం కన్నా అన్ని పూటల కడుపు నింపే విద్యాదానం చాలా గొప్పది. మన నారా చంద్రబాబు నాయుడు గారు పల్లికుప్పం ప్రజలు చిన్ననాటి నుండి బాగా చదువుకొని
ప్రతి వీధికి, ప్రతి ఇంటికి సీసీ రోడ్ అనేది వేయించడం జరిగింది. అక్షరాల 90 లక్షల రూపాయలు దానికి ఖర్చు చేయడం జరిగింది. దీనికి తోడ్పాటున ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. Thank you CBN sir.
నమస్కారం, నా పేరు బాలాజీ, మాది పల్లికుప్పం గ్రామం. రైతులు పండించిన పంట కోసం ఇక్కడ బొబ్బడి చేసుకోవడం దానికోసం నారా చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి ఈ కొటారిని నిరూపించడం జరిగింది.